AgriCentral వారి పొలం కబుర్లు కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. నేను మీ రవి.
నమస్కారం, నేను మీ తేజు. మా ఇద్దరి తరపున మీకు స్వాగతం.
తేజు, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం, వ్యవసాయానికి సంబంధించింది.
అవును రవి, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య 2026-27 రబీ సీజన్కు కనీస మద్దతు ధరలు అంటే ఎంఎస్పి పెంచింది కదా?
అవును, ఆ పెంపుదల గురించే. దాని వివరాలు లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది రైతులకు చాలా కీలకమైన సమాచారం. మరి ఈ సమాచారమంతా ఎక్కడిది అంటారా? కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ అంటే CCEA వాళ్ళు ఇచ్చిన అధికారిక ప్రకటన నుండే.
రైట్, సో అఫీషియల్ సోర్స్ అన్నమాట. ఈ పెంపుదల రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఏ పంటకు ఎంత పెరిగింది, ఆ విషయాలన్నీ చర్చిద్దాం.
అలాగే. ముందుగా అసలు ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారు, ఎక్కడ ఫైనలైజ్ అయింది, బేసిక్స్తో మొదలు పెడదాం.
సరే.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షత వహించారు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ అంటే CCEA మీటింగ్లో. అక్కడే 2026-27 రబీ మార్కెటింగ్ సీజన్కు అన్ని రబీ పంటలకు ఎంఎస్పీ పెంచాలని నిర్ణయించారు. దానికి ఆమోదం తెలిపారు.
ఇది ప్రతి ఏటా జరిగేదే అయినా ఈసారి పెంపుదల ఎలా ఉందనేది ఆసక్తికరం.
అవును, ఇంతకీ ఈ పెంపుదల వెనుక ప్రభుత్వ ఉద్దేశ్యమేంటి? ఎందుకు పెంచినట్టు?
అదే కదా ముఖ్యం. ప్రభుత్వం ఏమంటోందంటే, ముఖ్యంగా రైతులు కష్టపడి పండిస్తారు కదా, ఆ పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలి.
అవును,
అది మెయిన్ పాయింట్. వాళ్ల కష్టానికి పెట్టుబడికి తగ్గట్టు లాభం రావాలని.
నిజమే. అంటే రైతుల్లో కొంచెం ధైర్యమొస్తుంది. ఇది కేవలం ధర విషయం కాదు, ఒక భరోసా లాంటిది అని ప్రభుత్వం అంటోంది.
అంటే రైతు బాగుండాలనేదే ప్రధానమంటున్నారు. సరే, మరి ఈసారి ఏ పంటకు బాగా ఎక్కువ పెంచారు? టాప్లో ఏదుంది?
ఈసారి హైలైట్ ఏంటంటే కుసుమ పంట, సాఫ్లవర్ అంటాం గదా.
అవును, కుసుమ.
దానికి క్వింటాల్కు ఏకంగా రూ. 600 పెంచారు.
అబ్బా, 600 అంటే చాలా ఎక్కువ.
అవును, ఇవి నిజంగా పెద్ద పెంపుదలా. బహుశా నూనెగింజల ఉత్పత్తిని బాగా ప్రోత్సహించాలని అనుకుంటున్నారేమో.
కరెక్టే. దేశంలో నూనె గింజల ఉత్పత్తి పెరగాలి కదా, ఆ దిశగా అడుగేమో. మరి కుసుమ తర్వాత రెండో స్థానంలో ఏ పంట ఉంది?
ఆ తర్వాత స్థానం కందిపప్పుది, మసూర్దాల్ అంటాం కదా, లెంటిల్.
ఓకే, కందిపప్పు.
దానికి క్వింటాల్కు రూ. 300 పెంచారు.
300.
మన దేశంలో పప్పుధాన్యాల ఉత్పత్తి కూడా పెరగాలి, మనం దిగుమతులు తగ్గించుకోవాలి. ఆ లక్ష్యానికి తగ్గట్టుగానే ఈ పెంపుదల కనిపిస్తోంది.
అంటే ఈసారి నూనె గింజలు, పప్పు ధాన్యాలు వీటికి మంచి ప్రాధాన్యత ఇచ్చారన్నమాట.
అవును, అలాగే అనిపిస్తోంది.
మరి మిగతా ముఖ్యమైన రబీ పంటలు అంటే గోధుమ, ఆవాలు, శనగలు, వీటి పరిస్థితి ఏంటి? వాటికెంతంత పెరిగింది?
వాటికి పెంచారు. ఇప్పుడు ఆవాలు ఇంకా రై అంటే రేప్సీడ్ అండ్ మస్టర్డ్.
అవును.
దానికి క్వింటాల్కు రూ. 250 పెంచారు.
ఇది కూడా నూనె గింజల కిందికే వస్తోంది.
ఓకే, 250.
ఇంకో ముఖ్యమైన పప్పుధాన్యం శనగలు, గ్రామ్ అంటాం కదా.
శనగలు.
అవును.
దానికి క్వింటాలుకు రూ. 225 పెరిగింది.
225.
ఇక బార్లీ విషయానికొస్తే రూ. 170.
గోధుమ.
మనందరికీ తెలిసిన ముఖ్యమైన పంట.
అవును, గోధుమ.
దానికి క్వింటాలుకు రూ. 160 చొప్పున ఎంఎస్పీ పెంచారు.
అంటే దాదాపు అన్ని ముఖ్యమైన రబీ పంటలకు ఎంతో కొంత పెంచారు.
సరే, శ్రోతలకు ఇంకా క్లియర్గా ఉండటానికి కొత్త ఎంఎస్పీ ధరలెంత, పోయిన ఏడాదితో పోలిస్తే ఎంత పెరిగింది, అది ఒకసారి లిస్ట్లాగా చెప్దామా?
తప్పకుండా. క్వింటాల్కు రూపాయల్లో కొత్త ఎంఎస్పీ ధర పెరిగిన మొత్తం చెప్తాను. గోధుమ వీట్ కొత్త ఎంఎస్పీ రూ. 2,585. ఇది పోయినసారి కన్నా రూ. 160 ఎక్కువ.
రూ. 2,585 గోధుమకు.
ఓకే. బార్లీ కొత్త ఎంఎస్పీ రూ. 2,150. దీనికి రూ. 170 పెరిగింది.
రూ. 2,150 బార్లీ.
శనగలు గ్రామ్ కొత్త ఎంఎస్పీ రూ. 5,875. పెరుగుదల రూ. 225.
రూ. 5,875. ఇది కూడా బాగానే ఉంది.
కందిపప్పు మసూర్ లెంటిల్ కొత్త ఎంఎస్పీ రూ. 7,000. దీనికి రూ. 300 పెరిగింది.
వావ్, 7,000 మార్కు చేరింది కందిపప్పు.
అవును. ఇక ఆవాలు రైన్ రేప్సీడ్ అండ్ మస్టర్డ్ కొత్త ఎంఎస్పీ 6,200. పెరుగుదల రూ. 250.
రూ. 6,200 ఆవాలకు.
చివరిగా కుసుమ సాఫ్లవర్ కొత్త ఎంఎస్పీ రూ. 6,540. దీనికే అత్యధికంగా రూ. 600 పెరిగింది.
రూ. 6,540 కుసుమకు. ఈ నంబర్లు చూస్తుంటే కందిపప్పు 7,000 దాటడం, కుసుమకు 600 పెరగడం, ఇవి ఖచ్చితంగా రైతుల దృష్టిని ఆకర్షిస్తాయి. గోధుమకు 160 పెరిగినా అది ప్రధాన పంట కాబట్టి అది కూడా ముఖ్యమే.
నిజమే. అయితే రవి, మనం ఎప్పుడూ వింటుంటాం, ఈ ఎంఎస్పీ నిర్ణయించేటప్పుడు ఉత్పత్తి వ్యయం అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ను చూస్తారని.
అవును, అది చాలా ముఖ్యం.
అసలు ఈ ఉత్పత్తి వ్యయమంటే ఏంటి? అందులో ఏమేం ఖర్చులు కలుపుతారు? దీనిమీద చాలామందికి సరిగ్గా తెలియదు.
ఇది చాలా మంచి పాయింట్ తేజు. ఎందుకంటే ఎంఎస్పీకి ఇదే బేస్ కదా. ప్రభుత్వం లెక్కించే ఉత్పత్తి వ్యయంలో చాలా విషయాలుంటాయి. సింపుల్గా చెప్పాలంటే, పొలం పనికి కూలీలను పెడితే వాళ్ల జీతాలు.
చెప్పండి. ఓకే, కూలీల ఖర్చు.
ఎద్దులతో దున్నినా ట్రాక్టర్తో దున్నినా ఆ ఖర్చు. భూమి కౌలుకు తీసుకుంటే దాని అద్దె.
అద్దె కూడానా?
రైట్. విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు, వీటికయ్యే ఖర్చు.
ఇవి కామన్గా తెలిసినవే.
ఇంకా?
నీటిపారుదల ఛార్జీలు అంటే కరెంటు బిల్లులు కానీ డీజిల్ ఖర్చు కానీ.
అవును, మోటార్లకయ్యే ఖర్చు.
వ్యవసాయ పనిముట్లు, చిన్న చిన్న షెడ్లు లాంటివి ఉంటే వాటి తరుగుదల అంటే డిప్రీసియేషన్.
ఓహో, డిప్రిసియేషన్ కూడా కలుపుతారా?
అవును.
వర్కింగ్ క్యాపిటల్ మీద వడ్డీ, చిన్న చిన్న ఇతర ఖర్చులు, ఇవన్నీ కాకుండా ఇంకో ముఖ్యమైనదుంది.
ఏంటది?
రైతు కుటుంబ సభ్యులు కూడా పొలంలో పనిచేస్తారు కదా.
అవును, వాళ్ల శ్రమ చాలా ఉంటుంది.
ఆ శ్రమకు కూడా ఒక విలువ కట్టి దాన్ని కూడా ఈ ఉత్పత్తి వ్యయంలో భాగంగా లెక్కిస్తారు.
Imputed value of family labour అంటారు.
అద్భుతం! అంటే కేవలం బయటపెట్టిన ఖర్చే కాదు, సొంత కుటుంబ సభ్యుల కష్టానికి కూడా విలువిస్తున్నారన్నమాట. ఇది బావుంది.
అవును, ఇలా దాదాపు అన్ని రకాల డైరెక్ట్, ఇండైరెక్ట్ ఖర్చులను కలుపుతారు.
సరే, ఇప్పుడు ఈ ఉత్పత్తి వ్యయానికి ప్రభుత్వం ప్రకటించే ఎంఎస్పీకి లింకేంటి? ఏదైనా ఫార్ములా వాడుతున్నారా?
అవును, ప్రభుత్వం ఒక సూత్రం గురించి చెప్తుంది. 2018-19 బడ్జెట్లో అనౌన్స్ చేశారట.
ఏంటది?
దాని ప్రకారం దేశం మొత్తం మీద సగటు ఉత్పత్తి వ్యయం ఏదైతే ఉందో,
అంటే all India average cost of production.
అవును, ఆ యావరేజ్ కాస్ట్ మీద కనీసం 1.5 రెట్లు ఉండాలి ఎంఎస్పి. అంటే ఉత్పత్తి ఖర్చు మీద కనీసం 50% లాభం రావాలి రైతుకు.
Oh, 1.5 times formula. అంటే రూపాయి ఖర్చు పెడితే రూపాయిన్నర తిరిగి రావాలి. కనీసం 50 పైసలు లాభం ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఆ సూత్రానికే కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం చెప్తుంది.
ఇది వినడానికి బాగానే ఉంది. మరి ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ కొత్త ఎంఎస్పీ ధరలతో ఏ పంట మీద రైతులకు ఎంత లాభం వస్తుందని అంచనా వేస్తున్నారు? ఆ మార్జిన్ పర్సంటేజ్లేమైనా చెప్పారా?
ఆ వివరాలు కూడా ఇచ్చారు. ప్రభుత్వ అంచనాల ప్రకారం all India average cost of production మీద వచ్చే లాభం మార్జిన్ ఇలా ఉందట.
చెప్పండి.
గోధుమకు అత్యధికంగా 109% లాభం వస్తుందట.
109%? అంటే పెట్టిన ఖర్చుకు రెట్టింపు కంటే ఎక్కువ?
అవును, ప్రభుత్వ అంచనా ప్రకారం అంతే.
సర్ప్రైజింగ్. మరి మిగతావి?
ఆవాలు, రైకి 93% లాభం, కందిపప్పుకు 89% లాభం.
93%, 89% ఇవి కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి.
శనగలకు 59%, బార్లీకి 58%.
ఓకే.
ఇక అత్యధికంగా ఎంఎస్పీ పెరిగిన కుసుముంది కదా,
అవును, 600 పెరిగింది.
దానికి మాత్రం 50% లాభం వస్తుందని అంచనా.
ఆసక్తికరంగా ఉంది. ఎంఎస్పీ పెంపుదలేమో కుసుమకే ఎక్కువుంది, 600. కానీ లాభం శాతమేమో గోధుమ 109%, ఆవాలు 93% కన్నా తక్కువ 50% ఉంది.
అవును, బహుశా కుసుమ పండించడానికి అయ్యే ఉత్పత్తి ఖర్చు, ఆ యావరేజ్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుందేమో.
అదే అయ్యుంటుంది. ఉత్పత్తి ఖర్చు పంటను బట్టి, ప్రాంతాన్ని బట్టి మారుతుంది కదా. ఇది దేశం మొత్తం యావరేజ్ కాబట్టి ఇలా ఉండి ఉండొచ్చు.
ఏదేమైనా ఈ లాభాల శాతం అంచనాలు రైతులకు కొంచెం పాజిటివ్గా అనిపిస్తాయి. కానీ ఇవి యావరేజ్ లెక్కలని గుర్తుంచుకోవాలి. ఫీల్డులో ఒక్కో రైతు పరిస్థితి వేరే ఉండొచ్చు.
అది నిజం. సరే, ఈ పెరిగిన ఎంఎస్పీ వల్ల రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది, అది ఓకే. దాంతోపాటు ప్రభుత్వం ఇంకో ముఖ్యమైన ఉద్దేశం కూడా ఉందని ఇందాకన్నట్టు గుర్తు.
అవును, పంటల వైవిధ్యీకరణ, క్రాప్ డైవర్సిఫికేషన్.
ఎస్, అదే.
ముఖ్యంగా పప్పుధాన్యాలు, నూనె గింజలు, అంటే కందిపప్పు, శనగలు, ఆవాలు, కుసుమ, వీటికి మంచి ధరలు ఇవ్వడం ద్వారా రైతులు వాటిని కూడా పండించేలా ప్రోత్సహించడం.
అంటే ఎప్పుడూ వరి, గోధుమ లాంటివే కాకుండా
వేరే పంటల వైపు కూడా రైతులు చూడాలని.
అవును, దీనివల్ల కొన్ని లాభాలున్నాయని ప్రభుత్వం భావిస్తోంది.
పంటల వైవిధ్యీకరణ అవసరమే కదా, దానివల్ల లాభాలేంటి?
చాలా ఉన్నాయి. ఒకటి, నేల ఆరోగ్యం బాగుపడుతుంది. ఒకే పంట వేస్తే భూమి సారం తగ్గుతుంది కదా.
కరెక్ట్.
రెండోది, మార్కెట్ రిస్క్ తగ్గుతుంది. ఒక పంట దెబ్బతిన్నా ఇంకో పంట ఆదుకోవచ్చు.
అది కూడా నిజమే.
మూడోది, నీటి వాడకం. కొన్ని పంటలకు ఎక్కువ నీళ్లు కావాలి, కొన్నిటికి తక్కువ. బ్యాలెన్స్ అవుతుంది.
నీటి వనరుల మీద ఒత్తిడి తగ్గుతుంది. అవును. ఇంకా మనం పప్పులు, నూనెలు బయటించి తెచ్చుకుంటున్నాం కదా, వాటి దిగుమతి కూడా తగ్గుతుంది. స్వయం సమృద్ధి పెరుగుతుంది.
ఎన్ని లాభాలున్నాయే! కాని రవి, ఈ డైవర్సిఫికేషన్ అంతా ఈజీనా? రైతులు కొత్త పంటలు వేయాలంటే వాటికి మార్కెట్టుండాలి, టెక్నాలజీ తెలియాలి కదా. ఎంఎస్పీ ఒక్కటే సరిపోతుందా?
నువ్వు అడిగింది చాలా ప్రాక్టికల్ పాయింట్ తేజు. ఎంఎస్పీ అనేది ఒక ఇన్సెంటివ్ మాత్రమే, ప్రోత్సాహకం.
అంతే కదా.
నువ్వు చెప్పినట్టు మార్కెట్ లింకేజ్లు అంటే కొనేవాళ్లుండాలి, మంచి విత్తనాలు దొరకాలి, కొత్త పంటల సాగు పద్ధతులు తెలియాలి, పండిన పంట దాచుకోవడానికి స్టోరేజ్ ఉండాలి, పంటకు ఇన్సూరెన్స్ ఉండాలి.
అవును, ఇవన్నీ ఉంటేనే రైతు ధైర్యంగా కొత్త పంట వేస్తాడు.
కరెక్ట్. ప్రభుత్వం ఈ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తోంది. కానీ అవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఎంత బాగా అమలవుతున్నాయనేది చూడాలి. ఎంఎస్పీ పెంపుదల అనేది ఆ దిశగా ఒక ముందడుగు అనుకోవచ్చు.
అర్థమైంది. సో ఓవరాల్గా చూస్తే ఈ 2026-27 రబీ ఎంఎస్పీ పెంపుదల అనేది రైతులకు కొంచెం డబ్బులు ఎక్కువ రావడంతో పాటు లాంగ్ టర్మ్లో దేశంలో పంటల మార్పిడిని ప్రోత్సహించి తద్వారా ఆహార భద్రత, నేల ఆరోగ్యం, రైతు ఆదాయం వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసే ప్రయత్నంలా కనిపిస్తోంది.
సరిగ్గా చెప్పావు. బహుళ ప్రయోజనాలు ఆశించి చేసిన నిర్ణయంలా ఉంది.
ఇది శ్రోతలారా, 2026-27 రబీ పంటలకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరల పెంపుదల గురించిన వివరాలు, దాని వెనుక ఉన్న ఆలోచనలు.
ఏ పంటకు ఎంత పెరిగింది, ఉత్పత్తి ఖర్చు అంటే ఏంటి, దాని ఆధారంగా లాభం ఎలా అంచనా వేస్తున్నారు, పంటల వైవిధ్యీకరణకు ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఇలాంటి ముఖ్యమైన విషయాలు మనం చర్చించుకున్నాం.
ఈ కార్యక్రమం విన్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు.
వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త కొత్త మార్పులు, రైతులకు ఉపయోగపడే టెక్నాలజీలు, ప్రభుత్వ పథకాలు, మార్కెట్ కబుర్లు, ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలతో పొలం కబుర్లో మళ్లీ కలుద్దాం.
మరిన్ని ఉపయోగకరమైన వ్యవసాయ సమాచారం కోసం మా అగ్రి సెంట్రల్ ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.
నమస్కారం.